హలో అందరికీ, welcome to all. లైవ్లో మీ ఇందుమతి. హలో అందరికీ, welcome to our channel. Hi hello friends, welcome to our channel Indumathi official. లైవ్లో మీ ఇందుమతి. బేటా
అవతల ఉయ్యాల కావాలి.
తీసుకపో,
అవతల ఉయ్యాల.
తీసుకపో, మళ్ళా
ఇప్పి.
ఇప్పిస్తానా? హాయ్ హలో అందరికీ,
ఎప్పుడమ్మా?
ఇప్పిస్తా బేటా.
ఇప్పి.
హలో అందరికీ, welcome to our channel Indumathi official. లైవ్లో మీ ఇందుమతి. హాయ్ హలో అండి. సందీప్ గారు హాయ్ అక్క. హాయ్ సందీప్. ధర్మాకరి హాయ్ హలో అండి. హాయ్ వనపర్తి అక్క. గట్టు కిషోర్ హాయ్ హలో అండి. వరప్రసాద్ హాయ్ అండి. హాయ్ అందరికీ, thank you so much. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదిగోండి చికెన్ కర్రీ చేస్తున్నా. సో డైలీ వ్లాగ్ పెట్టమంటున్నారు, కానీ నాకేమో వ్లాగ్ కుదరట్లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. Super, thank you. ఏంటి special today for lunch? Chicken curry అండి. సండే కదా, సో అంతే.
మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ సండే ఒకటి కంప్లీట్ చేసేసి నెక్స్ట్ సండే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఇంకా మళ్ళీ ఫార్టీ డేస్ అయితే, ఫార్టీ మ్యాక్సిమం థర్టీ డేస్ అయితే ఇంకా చికెన్కి సెలవు పెట్టాలి. అందుకే ఈరోజైతే సండే స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నా. హైదరాబాద్ బోనాలు స్పెషలా? లేదండి, సండే స్పెషల్ చికెన్ అంతే. ఎవర్ ఫ్రమ్ అది వనపర్తి డిస్టిక్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చికెన్ వాసన అయితే గుమాయిస్తుంది. మరి మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ చూస్తూ ఉండండి, ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసేయండి. ఎక్కడ మేడం? వనపర్తి డిస్టిక్ అండి మాది. ఫోర్త్ లైక్. జై శ్రీరామ్. Thank you అండి మంగళగౌరి గారు, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. My favourite chicken only. Okay Varaprasad గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా మంది లైవ్లో వంట చెయ్యక్క అని అడిగారు కదా, సో ఈ రోజు కుదిరింది అనమాట. టేస్ట్ చూస్తా. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Hello hello.
Lucky, మనం తిన్నామా?
ఏంది వంట ఈ టైంలో చేస్తున్నారేంటి? లేట్ అయింది. లంచ్ టైం అండి, లంచ్ చేస్తున్నా.
అంటుంది.
మీ ఆర్తి అగర్వాల్లా ఉన్నారు.
కాదు Lucky, మనం ఇద్దరం తిన్నాం ఒక ప్లేట్లోనే.
Thank you. బిర్యానీ బోనాల్ స్పెషల్ హైదరాబాద్లో. ఓకే అండి.
వీళ్ళ తిన్న హైదరాబాద్ ఎందుకు అవుతుంది?
అవును, మనది ఇట్లా తిన్నానే. శ్రీధర్ హాయ్ అండి. యాస రామ్మోహన్ రెడ్డి హాయ్ హలో. కొంచెం మణికంఠ గారు హలో.
లక్కీ, ఇట్లా పట్టుకొని ఇట్లా జాగ్రత్త ఇట్లా గిన్నె
పి కిరణ్ హాయ్ అండి.
సో ఇలాగే ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా చికెన్ కర్రీలోకి నేనైతే పుదీనా తెంచుకోవడానికి వచ్చాను. సో చికెన్ కర్రీలోకి పుదీనా అండి. సో మళ్ళీ ఏమంటారు, తప్పుగా అనుకోవరు. చాలామంది లైవ్లో వంట చెయ్యు అక్క ఒక్కసారైనా అని అడిగారు. సో అందుకోసం ఈరోజైతే ఈ చికెన్ కర్రీ చేస్తున్నా. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. పాప చాలా యాక్టివ్గా ఉంది. Thank you అండి. ఎక్కడి నుంచి? వనపర్తి డిస్టిక్ అండి మాది. మీ ఊరు ఇర్లదిన్నేనా ప్రియదర్శినినా? ఇర్లదిన్నే అండి. సో ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలాగే. హాయ్ హలో, ఇది లైవా? ఎస్ లైవ్ అండి. మీ డింపుల్ చాలా క్యూట్ ఉంటాయి మేడం, ఒకసారి గట్టిగా. రాము హరీష్ హాయ్ హలో అండి. Hi madam Ramu Harish hi. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? సండే స్పెషల్గా ఏం చేస్తున్నారు? మన చెట్లకే అండి. పుదీనా వేస్తే బాగుంటుంది, బట్ ఈరోజు అయితే ఏమంటారు బగారా రైస్ అయితే కుదరలేదు. ఫస్టే రైస్ పెట్టేసిన, నాకు చికెన్ తెస్తున్నట్టు తెలీదు. దేవేందర్ హాయ్ హలో అండి దేవేందర్ గారు. సో చికెన్ చే తెస్తున్నట్టు ముందే తెలిసే బగారా రైస్ పెట్టేదాన్ని. ఆల్రెడీ రైస్ అయితే చేసేసిన. ఫిఫ్టీ పర్సెంట్ ఇష్టంగా తినాలి, ఎందుకంటే బగారా రైస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇష్టంగా తినొచ్చు. ఎక్కడ విలేజ్? వనపర్తి డిస్టిక్లో విలేజ్ అండి మాది.
ఎవరైనా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మా సైడ్ అయితే వెదర్ చాలా కూల్గా ఉంది. మరి మీ సైడ్ వర్షం పడుతుందా చెప్పండి. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. హలో చెప్పలేదు. హాయ్ అండి నానిబల్ల గారు. హాయ్ శ్రావణి అని చెప్పండి from Devender. Shravani hi, hello. Indu గారు గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి అమీర్ బాషా గారు. What are you doing cooking for chicken? Badri గారు హాయ్ అండి, బాగున్నావా? శాంతి బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? సో ఇంకా ఫ్రెండ్స్ మరి సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారు, ఏం తిన్నారు కామెంట్ చేయండి. సో అలాగే ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏం కర్రీ చేస్తున్నారు? చికెన్ కర్రీ అండి. తిన్నావా? లేదు తినాలి. మార్నింగ్ టిఫిన్ చేసి చేసిన, ఇప్పుడైతే లంచ్కి. I'm Chandu. Hi Chandu గారు. సో చికెన్ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చికెన్. మధుకర్ హాయ్ అండి. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి ఏంటి విశేషాలు? మాది కూడా చికెన్. ఓకే గౌతమ్ నంద గారు. సో శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మాది కూడా చికెన్ జీరా రైస్ మలేషియాలో. ఓకే ఓకే అండి అమీర్ బాషా గారు. సో my నేను మాత్రం ఇప్పుడు జీరా రైస్ మిస్ అవుతున్నా. చెప్పు ఇంకా అది చికెన్ అండి మాది. మరి మీరేంటి స్పెషల్? అలాగే అందరికీ హ్యాపీ సండే. మహబూబ్ మాది మహబూబాబాద్. ఓకే అండి. చికెన్ కర్రీ. శరత్ రెడ్డి మీది కూడా చికెన్. ఓకే అండి. ఆదినారాయణ గారు హాయ్ హలో. లైవ్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హాయ్ మీరు చాలా thank you అండి. ఇంకా క్యూట్ అక్క. Okay thank you so much. How are you? బాగున్నా అండి. పా పావలి గారు. మటన్ మాది. ఓకే అండి కుమార్ కుమార్ల గారు.
ఎస్ అవసరమేనండి ప్రియా నంద్ సాగర్ గారు. హ్యాపీ సండే, హ్యాపీ సండే అండి రమేష్ మీకు కూడా. It's real video. Yes అండి. హ్యాపీ సండే ఇందు గారు. Thank you అండి గౌతమ్ గారు. మటన్ కర్రీ వండాను. ఓకే. మాది చికెన్ ఫ్రై. అవి నింద్ర గారు. ఓకే అండి. మీ కట్టు పుట్టు చాలా బాగుందమ్మా. Thank you so much Madhu Madhukar Goud అండి. దమ్ బిర్యానీ మాది మలేషియాలో. ఓకే అండి లక్ష్మణ్ గారు. అక్క మీరు లాంగ్ హెయిరా? ఎస్, అంత లాంగ్ కాదు, పొట్టి కాదండి, మిడిల్. చాలా బాగుంటుంది jeera rice chicken combination. Yes అండి అమీర్ బాషా గారు. So first of all like చేయండి, సపోర్ట్ చేయండి. గుడ్ ఆఫ్టర్నూన్ ఇందు అక్క, ఈ రోజు నుంచి నేను కూడా నీకు సపోర్ట్ చేస్తున్నాను అక్క, నీ వెంట నేనున్నాను. ఎగ్ బిర్యానీ అంటే ఇష్టం అక్క. Okay, thank you so much. చిన్న
ఏమి ఏమి
ఎస్వికే నా బిడ్డ ముచ్చట్లు వింటే షాక్. ఎస్ అండి. ఫోర్టీన్ లైక్ నాది. Okay, thank you so much అండి. అన్నం తిన్నావా? లేదండి, తినాలి ఇప్పుడు. మధు మధుకర్ హాయ్, హలో అండి.
మా వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఫస్ట్ ఈరోజు సండేదా, రేపటి నుంచి స్కూల్కి ఫస్ట్ నీ బుద్ధి ఫస్ట్ నీ బిడ్డని ఫస్ట్ నీ బిడ్డని చూపియాను అంట.
ఎవరు? అవును, నీకు తెలుసా? నిన్న మొన్న అడిగిండ్రు తెలుసా స్మైలీ, మీ పాపని చూపి మీ పాపని చూపి అన్నారు.
చదువు.
హాయ్, చాలా మంది వచ్చారు. సో అందరు కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ని మాత్రం సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎలా ఉన్నారు? బాగున్న నాయుడు గారు. అశోక్ రాధా, మాది కర్ణాటక నుండి. హ్యాపీ బోనాల పండుగ అస్తవాలు. హాయ్ అండి, thank you Naidu. Hi, hello. చిట్టి తల్లికి దిష్టి దిష్టి వేయకండి అందరూ. సో మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో సండే స్పెషల్. మీతో మాట్లాడుతూనే చికెన్ కర్రీ అయితే చేసేసిన. మా బుడ్డది తింటుంది కూడా. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ ఏంటి స్పెషల్ మీ ఇంట్లో మరి? ఇదంతా ఎందుకు అంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, మరి ఈ రెండు రోజులు బాగా కుమ్మేయాలి చికెన్. సో నెక్స్ట్ ఇంకా తినలేము, ఒక అది కూడా ముప్పై రోజులు లేండి. ఉండేవాళ్ళు మళ్ళీ వినాయక చవితి వస్తుంది, అప్పటిదాకా కూడా ఉంటారు. మేమైతే శ్రావణ మాసం వెళ్ళిపోగానే పట్టిస్తాం మళ్ళీ, ఎందుకంటే శ్రావణ మాసం కొంచెం పట్టింపులు ఎక్కువ ఉంటాయి కదా. సో మా ఇంటి దేవుడిని కొలుచుకుంటామండి మేము కూడా శ్రావణ మాసంలో. రాము హాయ్ అక్క. హాయ్ రాము.
సో ప్రతి ఒక్కరు please to subscribe, like and share, support చేయండి. స్మైలీ, ఓ స్మైలీ, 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 ఏం తింటున్నావు?
చెయ్యను.
చీ అన్నం తింటున్నావా? మార్నింగ్ ఏం తిన్నావు?
ఇంకుదనే నాకు తెలియదు.
మార్నింగ్ ఏం తిన్నావో కూడా గుర్తులేదా? క్యా కా రాహే హో బేటా? నీరజ్ హాయ్, హాయ్ చెప్పు. స్మైలీ దోస్తులందరికీ హాయ్ చెప్పు. అమ్మా హాయ్ దోస్తులు అను చెప్పు, చెప్పొచ్చుగా.
నేను చెప్పాను.
నిన్ను చూసాను చూసాము అన్నారు తెలుసా ఈరోజు. తనివి తీరా చూస్తారు మన వ్యూవర్స్ అందరు. హాయ్ అక్క శివలీల, హాయ్ శివలీల, ఎలా ఉన్నావు? బాగున్నావా? I'm from Delhi. Hello అండి, మాది తెలంగాణ.
అమ్మ తెలంగాణలో మస్తు మస్తు మంచి మంచి దొంగలు ఉంటారంట.
అవునా? నీకే నీకెట్లా తెలుసు?
బయటకు లక్కీ చెప్పింది.
అవునా?
బయటకు అయితే వచ్చి పట్టుకుపోతారంట.
అవునా? సండే స్పెషల్ ఏంటి మేడం అంటున్నారు. ఏంది స్మైలీ, సండే స్పెషల్ ఏంటి
ఇంకా చెప్పండి.
చెప్పు బేటా. బాగున్నానక్క. అయ్యో బాగున్నా శివలీల.
చికెన్ అన్నం కరివేపాకు.
కరివేపాకు కూడా చెప్తారు ఎవరైనా. సరే ఒకసారి స్మైలీ ఓ బేటా. హాయ్ మేడం, బాగున్నా? బాగున్నా అండి శివాజీ గారు. చిటితల్లి శివలీల హాయ్. చిటితల్లి ఇగో ఇటు చూడు ఒకసారిగో, లైక్ చేయండి, సప్పు.
లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you. Channel support చేయండి మా ఛానల్ సపోర్ట్ చేయండి గైస్.
ఛానల్ సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Okay very good. ఇంకా అమ్మా బంగారు తల్లి షూర్ చేయండి. ఓకే షూర్ చేయండి.
Bye bye.
Bye. మంచిగా తిను నువ్వు, నిదానం తిను. నీరజ్ హాయ్ అండి.
తినవే, బాగా తిను. <laughs> లేదులే, తిను తిను చిట్టి తల్లి, ఊకే తినాలమ్మా. ఏడికోతున్నావు? సారీ తిను, సారీలే తిను, తినిపో, తినుమా. I also wanna eat with beta. Okay అలాగా, మాకు చిట్టి తల్లి, చిటి మాకు చిట్టి తల్లి అంటున్నారు తెలుసా ఫ్రెండ్స్.
వద్దు మత చేయాలి.
మెత్త చేయలొద్దా? పక్కకు పెట్టు, పక్కకు పెట్టు అమ్మా, పక్కకు పెట్టు, పడేయకు సరేనా? నేను తింటా. అక్కడే పెట్టుమా, నువ్వు తిన్నాక తింటానులే నేను. తిను చిట్టల్లి. మ్యామ్ are you from? అది వనపర్తి డిస్టిక్ అండి, తెలంగాణ. తిన్నావాక? ఇంకా లేదు శివలీల, తినాలి. Hi Chitti, what is your name?
My name is Saraja.
Very good. <laughs> Lakshminarayana garu. What is your name Chittali?
My name is Saraja.
Okay okay, Telangana నా గుడ్. ఓకే అండి. Hi sister, thank you. Venkateshwar garu hi అండి.
ఇంకేమన్నా నా దగ్గర మాట్లాడాలేమి?
మాట్లాడతారంట. నేను ఇస్తా కదా నన్ను అడిగితే వాటర్. స్మైలీ. I I I కుక్క చికెన్ మాకు చిటి వాళ్ళకంట పెడతావా? రవి అంకుల్కి పెట్టవా? పెట్టవా? ఎందుకు?
వేస్ట్.
ఎందుకు?
వేస్ట్. మామ కాబట్టి కొత్తడు.
రవి మామ కాదే, ఇక్కడ ఫ్రెండ్స్, మన YouTube friends Ravi, Ravi uncle, Ravi జానా అంట.
చూపి. చూపి.
చూపిస్తాను అంటే కనిపించరు నీకు. హాయ్ చెప్పు.
తిను తిను, మొత్తంగా తిను.
నువ్వు చూపియకు, నేను కనిపిస్తాను.
ఉమ్, సరే చూపియండి నేను. చిక్కుకుందా పళ్ళల్లా? నువ్వు పూర్తిగా తిను ఫస్ట్. ఎందుకు అట్లా చేస్తున్నావు స్మైలీ?
షాన్ సూర్య.
పూర్తిగా తిని బేటా. హలో చిట్టి, హలో మనోహర్ గారు. నేను కనిపిస్తే చికెన్ కానప్పుడు మళ్ళా రవిజానా చికెన్ కనపడు మళ్ళా.
ఆ? ఆ.
ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye.
Um.